సేవాదాలు నడు, ఏ సేవాదాలు రైట్.
పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు,
పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు. త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళ ఆత్మ శాంతి కలగడం కోసం ఈ స్మరణ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం. నిజంగా కూడా ఒక మనోధైర్యం మనకు కలుగుతుందంటే వాళ్ళు విధి నిర్వహణలో వాళ్ళకు పండుగ ఉండదు, సెలవు ఉండదు. నిజంగా అన్ని డిపార్ట్మెంట్ల కంటే ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంటు కష్టం ఎక్కువ ఉంటుంది. నిజంగా మొన్న మిత్రుడు ప్రమోద్ ఒక దుండగుని, ఒక దొంగను పట్టుకుంటే ఆ దొంగ కత్తి కత్తిలకు బలై ఇలా ప్రాణాలు అర్పించాడు. అంటే ఒక అమరుడైండు. ఆ దొంగను పట్టుకునే క్రమంలో నిజంగా ఇంకా కూడా ప్రజలు మారాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేపు ఏమైనా గొడవ అవుతుందంటే సెల్ ఫోన్లో చిత్రీకరిస్తున్నారు, ఏదో ప్రమాదం అవుతుందంటే సెల్ ఫోన్లో చిత్రీకరిస్తున్నారు. కానీ వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసి కొట్లాడుతుంటే వాళ్ళని రక్షించాలనే భావం లేకుండా పోయింది. కాబట్టి ఇలాంటి అవేర్నెస్ మీటింగ్ల ద్వారా ఇలాంటి సందేశం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిజంగా అతని కుటుంబానికి కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా ఉంటది. ఏదైతే అతను చంపినటువంటి ఆ ముష్కర్ని కూడా ఎంబడే వాళ్ళ ప్రాణ రక్షణ కోసం ఎదురుకాల్పుల్లో అతను కూడా చనిపోవడం జరిగింది. నిజంగా ఈ ప్రభుత్వం కూడా పోలీస్ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి పోలీసులకు కూడా గౌరవం పెంచి మన కోసం నిరంతరం వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి శ్రమిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా గౌరవ మర్యాదలు, వాళ్ళకు కూడా ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలో చేసే వాళ్లకు ఒక విలువలతో కూడినటువంటి గౌరవం దక్కినప్పుడే వాళ్ళు చేసినటువంటి డ్యూటీకి, వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళని రక్షిస్తున్నందుకు వాళ్ళకు కూడా గుర్తింపు ఉండాలి. ఎవరైనా ఏం కోరుకుంటాం, చాలా మందికి డబ్బులు ఉంటాయి, కానీ సాహసోపేతమైన ధైర్యం ఉండే శాఖ పోలీస్ శాఖ. ఇలా వాళ్ళే లేకపోతే, ల్యాండ్ ఆర్డర్ లేకపోతే గ్రామాలలో తిరగలేని పరిస్థితి. నిజంగా రాత్రి పగళ్ళు మన ప్రజల కోసం, మన కోసం వాళ్ళు కంటికి రెప్పలాగా కాపాడుతున్నారు. కాబట్టి వాళ్ళ సేవలను, ఏదైతే అమరులైనటువంటి కుటుంబాలను స్మరించుకొని వాళ్ళందరికీ కూడా ప్రజల్లో ప్రభుత్వం కూడా మంచి పెద్దపీట వేయాల్సిందిగా ఈ రోజు వాళ్ళందరి ఆత్మకు ఏదైతే సుమారు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా నలభై వేల మంది ఈ దేశం కోసం, ఈ ప్రాంతాల కోసం ప్రాణ త్యాగం చేశారంటే.